నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తిరుమల లడ్డూ ప్రసాదం పరకామణి చోరీ కేసులో ఒకేసారి జరుగుతున్న దర్యాప్తుతో వైసీపీ ముఖ్య నేతల వెన్నులో వణుకు పుడుతోంది. ఈ రెండు కేసుల్లో TDP మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయనే టాక్ కూడా గట్టిగా వినిపిస్తుంది. ఈ రెండు కేసులపైన వేరువేరుగా దర్యాప్తు జరుపుతున్న పోలీసులు కీలక ఆధారాలు సేకరించారని కూడా అంటున్నారు. దీంతో అరెస్టు ముప్పు నుంచి టీటీడీ మాజీ చైర్మన్లు తప్పించుకోలేని పరిస్థితి ఉందని కూడా చెప్తున్నారు. కోట్లాది మంది భక్తుల విశ్వాసాన్ని దెబ్బతీసిన పాపానికి వైవి భూమనను అరెస్ట్ చేయాల్సిందేనన్న డిమాండ్లు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. ఈ ఇద్దరిని 5 ఏళ్ల పాటు విచ్చలవిడిగా వదిలేసిన మాజీ సీఎం జగన్ పైన చర్యలు తీసుకోవాలని శ్రీవారి భక్తులు డిమాండ్ చేస్తున్నారు. గత ప్రభుత్వంలో టీటీడీ చైర్మన్ గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వైసీపీలో ముఖ్య నాయకులు. ఈ ఇద్దరికి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో దగ్గర బంధుత్వం కూడా ఉంది. వైవి సుబ్బారెడ్డి స్వయానా జగన్ కి చిన్నమ్మ స్వర్ణలతారెడ్డి భర్త కాగా, భూమనకు వైఎస్ కుటుంబంతో వియ్యంకం ఉన్నట్టుగా చెబుతూ ఉంటారు. దీంతో ఈ ఇద్దరిని అరెస్ట్ చేస్తే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బండారం కూడా బయటపడుతుందని చెబుతున్నారు. టీటీడీ లడ్డూ ప్రసాదం కేసులో వైవీని విచారించేందుకు ఇప్పటికే సిట్టు నోటీసులు జారీ చేసింది. మరోవైపు ఆయన పిఏ అప్పన్నను గతంలోనే అరెస్ట్ చేసింది. అప్పన్న అకౌంట్లోకి కోట్ల రూపాయల నగదు లావాదేవీలు అనేక అనుమానాలకు దారితీస్తున్నాయి. కమిషన్ల కోసం లడ్డూ ప్రసాద నాణ్యతకు తిలోదకాలు ఇచ్చినట్టుగా రూఢి అవుతుందని చెబుతున్నారు. సిట్ నోటీసుల ప్రకారం వైవి సుబ్బారెడ్డి నేడో రేపో విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఇలా ఆయన రాగానే అరెస్టు చేసి అట్నుంచటే జైలుకు తరలించే అవకాశాలు ఉన్నాయని న్యాయవర్గాలు కూడా ఒక పక్క అనుమానిస్తున్నాయి. కల్తీ నెయ్యి కేసులో వైవీ పైన రోజుకొక సంచలన విషయం బయటకు వస్తుంది. ఇక వైవీ బ్యాంకు ఖాతాలను పరిశీలించేందుకు కోర్టు అనుమతి కోరిన సిట్ ఇంకెన్ని సంచలనాలు బయట పెడుతుందనే ఉత్కంఠ కొనసాగుతుంది. మొత్తానికి ఈ పరిణామాలు వైసీపీ క్యాంపులో ఎవరికీ నిద్ర పట్టనీయటం లేదని అంటున్నారు. కల్తీ నెయ్యి కేసులో మే నెలలోనే సిట్ ఒక ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఆ తర్వాత వైవి కోర్టుకు వెళ్లటం, దర్యాప్తు కొన్నాళ్లు నిలిచిపోయింది. దీంతో కేసు ముగిసిందని వైవి ఊపిరి పీల్చుకున్నాడు. అయితే సిట్ పోలీసులు న్యాయ పోరాటంతో వైవి పిటిషన్ వీగిపోయింది. దర్యాప్తు కొనసాగించేందుకు కోర్టు అనుమతి ఇవ్వడంతో వైసీపీ వికెట్లు ఒక్కొక్కటిగా పట్టడం ప్రారంభమైంది. ముందుగా వైవీపీఏ అరెస్టుతో కౌంట్ డౌన్ మొదలైనట్టుగా చెప్తున్నారు. నెక్స్ట్ వైవీనే అంటున్నారు. ఆ తర్వాత ఇంకెవరు ఈ జాబితాలో చేరతారనేది చూడాల్సి ఉంది. మరోవైపు తిరుమల కేంద్రంగానే జరిగిన మరో కుంభకోణం కూడా వైసీపీని భయపెడుతుంది. పరకామణిలో వందల కోట్ల రూపాయలు కొట్టేసిన దొంగ రవికుమార్ను దొరగా చూపించిన మాజీ చైర్మన్ భూమన పాపం బద్దలవుతుంది అంటున్నారు. హైకోర్టు పర్యవేక్షణలో ఈ కేసును దర్యాప్తు చేసిన సిఐడి సిట్ పలు అనుమానితులను విచారిస్తుంది. నిందితుడు రవికుమార్ కుటుంబ సభ్యులతో పాటు అప్పట్లో కేసు రాజీకి ప్రయత్నించిన ప్రతి ఒక్కరిని పిలిపిస్తున్నారు. అప్పటి ఎస్ఐ, సిఐ, విజిలెన్స్ విభాగం అధికారులు ఇలా ఏ ఒక్కరిని వాళ్ళు వదలటం లేదు. ఈ క్రమంలో అన్ని వేళ్లు మాజీ చైర్మన్ భూమన్ వైపే చూపిస్తున్నాయి. టీటీడీ పెద్దల అండదండలు లేకుండా రాజీ జరగదన్న అవగాహనకు వచ్చిన సిఐడి అధికారులు నేడో రేపో మాజీ చైర్మన్ భూమన్ను కూడా పిలిచే పరిస్థితులు కనిపిస్తున్నాయి అంటున్నారు. పరకామణి చోరీ తర్వాత నిందితుడు ఆస్తులు కాజేసి కొన్ని శ్రీవారి పైన రాయించడంలో భూమన పాత్ర ఉందన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీంతో ఆయనను అరెస్ట్ చేసి జైలుకు పంపుతారని కూడా అంటున్నారు. మొత్తానికి వైసీపీ మాజీ సీఎం కుటుంబ సభ్యులు, వైసీపీ కీలక నేతలైన వైవి భూమన ఒకేసారి అరెస్ట్ అయ్యే పరిస్థితులు ఏర్పడడానికి ప్రధాన కారణం తిరుమల వెంకన్న ఆగ్రహమేనని విశ్వసిస్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.